మందకృష్ణ గారు, మీరు మాలని సైకోలు అంటున్నారు, మాలలని దోసుకున్నారంటున్నారు. మరి ఒకవేళ ఈ మాలలు సైకోలైతే ఆ రోజు ముక్కలు ముక్కలుగా నరికిన మాదిగ సహోదరుల ముక్కలని ఢిల్లీ నడిబొడ్డున భారత రాజ్యాంగం ప్రకారం మరి న్యాయం కోసం పోరాటానికి సమర శంఖారావం ఊదినటువంటి వ్యక్తులు మాలలే. వాళ్ళు సైకోలైతే, ఆ మాలలు సైకోలైతే మన మాదిగ జాతికి న్యాయం ఎవరు ఇప్పించిండని ఈ గుంటూరు సభ సాక్షిగా ప్రశ్నిస్తున్నా. చివరికి మీరు ఏ కమ్మలైతే, ఏ కాపులైతే, మాలా మాదిగలు కలిసుంటే రాజకీయ అధికారం వైపు అడుగులేస్తున్నారని భయపడి నిన్ను పెంచి పోషించిన వాళ్ళు ఎవరు అని ప్రశ్నిస్తున్నా. భారత రాజ్యాంగం యొక్క సంరక్షణ వైపు, భారతదేశంలో ఉన్నటువంటి పీడితుల వైపు నిలబడ్డది మాలలు. కానీ నువ్వు ఎటువైపు నిలబడ్డావు? ఎవరైతే మాల మాదిగల్ని ఊచకోత కోసిండ్రో, ఎవరైతే మాల మాదిగ స్త్రీలని రేపులు చేసి చంపిండ్రో, ఎవరైతే ఈ మాల మాదిగలకు విద్యను దూరం చేసి కేవలం ఈ జాతి యొక్క రక్తాన్ని లాగుతున్నారో వాళ్ళ పంచన చేరినటువంటి నువ్వా మనువాదివి? రాజ్యాంగం కోసం నిలబడ్డ ఈ ధన్యజీవులు మాలలు మనువాదులు ఆలోచించుకో. నేను నీకంటే చిన్నవాన్నైనా, నీకంటే వెనుక పుట్టినా, ఇదే ఆంధ్రప్రదేశ్ లో నువ్వు ఒక ఉద్యమకారుడిగా ఉన్నప్పుడు జరిగిన ఒక సంఘటనను గుర్తు చేస్తా ఉన్నా మందకృష్ణ మాదిగ గారు. ఆయనతో పాటు V6 లో లైవ్ చేస్తున్నా మనువాదుల పంచన చేరిన వాళ్ళకి సవాలుగా చెప్తా ఉన్నా, వరదలు వచ్చి 1969లో వరదలు వచ్చి మనుషుల యొక్క జీవన చిత్రం ఉల్టా పల్టా అయినాడు. అక్కడ ఉన్నటువంటి బర్రెగొడ్ల ఆవుల యొక్క చనిపోయిన చర్మాన్ని వదిలిస్తున్నటువంటి ఇద్దరు మాదిగని అక్కడ ఉన్నటువంటి కమ్మలు బ్రతికి ఉన్నటువంటి జంతువుల యొక్క జంతువులను కోసి వాటి యొక్క కళేబరాల నుంచి చర్మాన్ని తీస్తున్నారని చెప్పి చెట్టుకు కట్టేస్తే రెండు రాష్ట్రాలని గడగడలాడిస్తూ భారత రాజ్యాంగం ప్రకారం మనువాదులకు ముచ్చెమటలు పట్టిస్తున్న దక్షిణ భారతదేశ అధ్యక్షుడు దిగంబర్ కాంబ్లే గారు ఇప్పుడే సభా వేదిక.